Cartoon T V.
కాళ్ళు నొప్పిగా ఉన్నాయని కాంతమ్మ గారు అక్కడే ఉన్న చెట్టు కింద కూర్చొని ఉంటారు. ఇంతలో అక్కడికి లక్ష్మి వస్తుంది.
ఏంటత్తయ్య గారు ఇక్కడే కూర్చున్నారు? ఇంట్లో పని చాలా ఉందండి. ఇక్కడ వచ్చి కూర్చుంటే ఇంట్లో పని ఎవరు చేస్తారు? రండి ఇంట్లో పని చేసేరు. కాంతమ్మ గారు మీ పనంతా పూర్తయ్యాక చెప్పండి, మనము బజ్జీలు వేసుకొని తిందాం
అని చెప్పి లక్ష్మి అక్కడి నుండి ఇంట్లోకి వెళ్తుంది. సరస్వతి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎలాగైతే ఇంటి పని చేశానో ఇప్పుడు అంతకి డబుల్ అవుతుంది. ఈ సరస్వతిని తొందరగా తీసుకొస్తేనే మంచిదనిపిస్తుంది. లేదంటే ఇది నాతోటే పని చేసేలా ఉంది. దీనికి ఎలాగైనా పని నేర్పిద్దామంటే ఇది పనేమో నేర్చుకోనంటుంది. ఇప్పుడు ఎలా? నేను చేసింది నాకే అయినట్లుంది. నేను తవ్విన గొంతలో నేనే పడ్డట్లున్నాను
అత్తయ్య గారు త్వరగా రండి, మనం బజ్జీలు చేసుకోవాలి.
అని లక్ష్మి అరుపులు ఇంట్లో నుండి కాంతమ్మ గారికి వినిపిస్తాయి.
అబ్బా, ఇది నన్ను ఐదు నిమిషాలు కూడా రెస్ట్ తీసుకొనివ్వట్లేదు. పాపం సరస్వతి ఎలా ఇంటి పనంతా చేసిందో ఏమో. చక్క చక్కగా ఇంటిని చక్కదిద్దేది. ఇప్పుడు అది ఇంట్లో నుండి వెళ్ళినప్పటి నుండి నేనే ఇంటి పనంతా చేస్తున్నాను. కనీసం నాకు ఒక్క పనిలో కూడా ఇది ఆసరా కావట్లేదు. ఎలానో ఏమో.
అని కాంతమ్మ గారు అనుకొని ఇంట్లోకి వెళ్తారు.
ఏంటత్తయ్య గారు ఎంతసేపు అని మిమ్మల్ని పిలవాలి? బజ్జీలు ఎప్పుడు చేస్తారు? నాకు తినాలని ఉంది అత్తయ్య గారు.
ఇక నా వల్ల కాదు, దీన్ని ఎలాగైనా ఉతికారేయాలి.
ఏంటత్తయ్య గారు ఏం మాట్లాడట్లేదు? నాకు బజ్జీలు తినాలనిపిస్తుంది, చేస్తారా చేయరా?
నాకు ఒక్క పనిలో అంటే ఇంట్లో ఒక్క పనిలో కూడా నువ్వు నాకు సహాయం చేయట్లేదు. తీరా నాకే ఆర్డర్లు వేస్తున్నావు బజ్జీలు చేస్తారా చేయరా అని. ఎలా కనిపిస్తున్నానే నీకు నేను? అతను అనుకుంటున్నావా లేదా నేనే నీకు కోడలు అనుకుంటున్నావా?
మీరే చెప్పారు కదా అత్తయ్య గారు, నేను పని చేయట్లేదని సరస్వతి అక్క నా గురించి ఊర్లో చెప్తుంది అని. అందుకని మీరే చేయమన్నారు కదా. సరస్వతి అక్క ఉన్నప్పుడే చేశాను, ఇప్పుడు నా గురించి ఎవరు చెప్తారు అత్తయ్య గారు? మీరు నా మంచి కోరే కదా, అప్పుడు సరస్వతి అక్క ఊర్లో వాళ్ళందరితో నా గురించి చెప్పిందని చెప్పారు. నా మంచి కోరే అత్తయ్య మీరు ఉన్నప్పుడు నేను ఎందుకు పని చేస్తాను అత్తయ్య గారు?
నేను ఊర్లో వాళ్ళందరితో చెప్పకపోతే మాత్రం నువ్వు ఇంట్లో ఒక్క పని కూడా చేయవానే? నాకు ఒక్క పనిలో కూడా సహాయం చేయవా?
ఏంటత్తయ్య గారు మీరు నాపై ఇంత కోపంగా మాట్లాడుతున్నారు? మిమ్మల్ని నేను ఎప్పుడూ ఇలా చూడలేదు. సరస్వతి అక్క ఉన్నప్పుడు నాతో ఎంత ఓపికగా మాట్లాడారు, ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నారు? సరస్వతి అక్కపై ఎలాగైతే అరిచారో ఇప్పుడు నాపై కూడా అలాగే అరుస్తున్నారేంటి అత్తయ్య గారు? సరస్వతి అక్క లేదనా, లేకపోతే నేను మీకు నచ్చని కోడళ్ళనా? సరస్వతి అక్క నచ్చని కోడలని చెప్పారు, నేను నచ్చిన కోడలని చెప్పారు. ఇప్పుడే నేను చేదైపోయానా అత్తయ్య గారు మీకు?
ఆ, ఆ, అలాంటిదేం లేదు లక్ష్మి, నువ్వు బాధపడకులే. నేను నీ మంచి కోరే అత్తయ్యను కదా, అందుకే నువ్వు పనులు మర్చిపోతావేమో అని చెప్పాను. నువ్వేం బాధపడకు, నీకు పని చేయడం ఇష్టం లేకపోతే పని చేయకులే.
అలాగే అత్తయ్య గారు, నాకు పని చేయడం ఇష్టం లేదు అత్తయ్య గారు, మీరే ఇంటి పనంతా చేయండి.
అని చెప్పి లక్ష్మి తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇలాగే కొద్ది రోజులు గడుస్తుంది. కాంతమ్మ గారే ఇంటి పనంతా చేస్తూ ఉంటారు. వంట పని కూడా కాంతమ్మ గారే చేస్తారు.
లక్ష్మి తినేసి పడుకుంటుంది అంతే. అంతకు మించి ఒక్క పని కూడా ఇంట్లో పని చేయదు. ఇలాగే ప్రతిరోజు జరుగుతుంది. ఇలా కొద్ది రోజులకి కాంతమ్మ గారికి విసుగొస్తుంది.
ఛీ, నేను అనవసరంగా దానితో నటిస్తూ మాట్లాడి నా ప్రాణం మీదకే తెచ్చుకున్నాను. నాకు అవసరమా ఇదంతా? కోడల్ని ఉండంగా నేనెందుకు పని చేయాలి? ఇరుగు పొరుగు వాళ్ళంతా నన్ను చూసి నవ్వుతున్నారు. ఇదేమో పోనీలే పోనీలే అంటే నా నెత్తి మీదకెక్కి కూర్చుంది. నేను ఒక్క పని చేయను అంటే చెయ్యనని దాని మీదనే కూర్చుంది. నేను ఒక్కదాన్నే ఇంట్లో పనంతా చెయ్యాలి అంటే నేనేమైనా వయసులో ఉన్నానా? నేను ముసల్దాన్ని, నాకు కాళ్ళు చేతులు నొప్పులుగా ఉన్నాయి. ఒక్క ఒక్క పనిలో కూడా నాకు ఇది సహాయం చేయట్లేదు. ఇక ఎందుకు? ఇక నేను దానికి నా ఉగ్ర రూపం చూపియాల్సిందే. దాన్ని నా వశం చేసుకుందామని నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను. కానీ అది దాని మొండి పట్టుదలతో అలాగే ఉంది. ఎలాగో నా నా ప్లాన్ సక్సెస్ అయ్యేలాగా నాకు అనిపించట్లేదు. ఇక ఎలాగైనా దీని పని చెప్పాల్సిందే. ఓసే లక్ష్మి, ఇలా రావే.
లక్ష్మి తన గదిలో నుండి కాంతమ్మ గారి దగ్గరికి వస్తుంది.
ఏంటత్తయ్య ఎందుకలా అరుస్తున్నారు? మెల్లిగా పిలిచినా నేను వస్తాను కదా.
ఏయ్ ఏంటే, నేను ఎలా పిలవాలో కూడా నువ్వే నాకు నేర్పిస్తున్నావా? ఈ రోజు నుండి ఇంట్లో ఒక్క పని కూడా నేను చెయ్యను, నువ్వే చెయ్యాలి, అర్థమవుతుందా? లేదంటే మీ పుట్టింటికి వెళ్ళిపో.
ఇంతలో రామయ్య అక్కడికి వస్తాడు.
ఏంటమ్మా ఏమైంది? లక్ష్మిపై ఎందుకలా అరుస్తున్నావు?
అరవకపోతే ఏం చేయాలరా? ఇది ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు. దాన్ని పుట్టింటికి పంపించేయి. ఒక్క పని అంటే ఒక్క పని కూడా నాకు సహాయం చేయట్లేదు. సరస్వతి ఇంట్లో నుండి వెళ్ళినప్పటి నుండి నాకు ఒక్క పనిలో కూడా ఇది సహాయం చేయట్లేదు. ఇంట్లో అన్ని పనులు నేనే చేస్తున్నాను, వంట పని కూడా నేనే చేస్తున్నాను. ఇక నేనెందుకు అత్తనై ఉండి అదే నాకు కోడలా లేకపోతే నేనే దాని కోడలా అనేదే నాకు అర్థం కావట్లేదు. మన ఇంట్లో పరిస్థితిని చూసి చుట్టుపక్కల వాళ్ళంతా నవ్వుకుంటున్నారు. నాకు సిగ్గుగా అనిపిస్తుంది. పాపం సరస్వతి, నేను ఎన్ని తిట్టినా కూడా ఓపికతో భరించేది. ఇదుంది చూడు, నా పైకి రివర్స్ అయి నాపైనే గొంతెత్తి మాట్లాడుతుంది. దీనికి ఎలా కనిపిస్తున్నాను నేను?
ఏంటమ్మా నువ్వేనా ఇలా మాట్లాడేది? నీ ముద్దుల కోడలు కదా అమ్మా, అలా ఎలా తిడుతున్నావు తనని?
ముద్దుల కోడలు లేదు, ఏ కోడలు లేదురా. సరస్వతికి ఫోన్ చేయి, దాన్ని వెంటనే రమ్మని చెప్పు. రంగయ్యకి కూడా చెప్పు. ఇక్కడ ఇంట్లో పరిస్థితులు బాగా లేకే వాళ్ళు వెళ్ళినట్టున్నారు. వాళ్ళు ఏ పని మీద వెళ్ళినా సరే వాళ్ళని వెంటనే ఇక్కడికి రమ్మని చెప్పు. మనమంతా కలిసి ఉండాలి అంతే. అది ఉంటేనే ఇంట్లో పని చేస్తుంది, లేదంటే ఇది పని చేయదు, ఏమి చేయదు. అంతా నాతోనే చేపిస్తుంది. పని మనిషిలాగా అయిపోయిందిరా నా బ్రతుకు.
అలా ఎవరు చేసుకున్నారమ్మా? ఇప్పుడు సరస్వతి వదినని రమ్మంటే వస్తుందా చెప్పు? వాళ్ళు వ్యాపారం పని మీద వెళ్ళారు, అక్కడే ఉందాం అనుకుంటున్నారు. ఇక్కడికి ఎలా వస్తుంది చెప్పు? ఇంటి పని చేయడానికి నా భార్యను పంపించమంటారా అని రంగయ్య అన్నయ్య అడుగుతాడు. అప్పుడు ఏమని సమాధానం చెప్తాం చెప్పు? మీరే ఇద్దరు ఇంట్లో ఉన్నారు కాబట్టి చెరొకరు పని చేసుకోవాలి, ఓపికతో ఉండాలి. ఇప్పుడు ఎలాగో సరస్వతి వదిన లేదు కాబట్టి తననెందుకు ఇందులోకి తీసుకొస్తారు? అయినా నీకు సరస్వతి వదిన ఇంట్లో లేకపోతేనే మంచిది కదా అమ్మా. సరస్వతి వదిన అంటే నీకు నచ్చదు కదా. ఇప్పుడు సంతోషంగా మీరిద్దరు ఉండొచ్చు కదా. మళ్ళీ వదినని ఎందుకు రమ్మనాలి చెప్పు?
నిజమేరా, వయసులో చాలా చిన్నవాడివైనా చక్కటి మాట చెప్పావు. నా బుద్ధి గడ్డి తిని దీన్ని నా వశం చేసుకొని సరస్వతిని ఒక ఆట ఆడుకుందాం అనుకున్నా. కానీ ఇది తెలివి తక్కువది. ఇది నా పైకే ఎక్కి మాట్లాడుతుందిరా. ఇది నాకే రివర్స్ అయి మాట్లాడుతుంది. దీనికి నేను ఎలా కనిపిస్తున్నాను? పోనీలే పోనీలే అంటుంటే ఇది నా ఒళ్ళు కూనం చేస్తుంది. ఇంట్లో పనంతా నాతోనే ఒక పని మనిషిలాగా చేపిస్తుంది. ఇక నా వల్ల కాదురా. పాపం సరస్వతినే చాలా మంచిదిరా, దాన్నే నేను అర్థం చేసుకోలేదు. నేను ఎన్ని తిట్టినా కూడా అది ఓపికతో భరించేది. నువ్వు వెంటనే సరస్వతికి ఫోన్ చేసి రంగయ్యతో మాట్లాడి రమ్మని చెప్పరా. మనమంతా కలిసుందాం. ఒక మాట, మీరిద్దరు మాత్రం మన పాతింట్లో ఉండాలి. ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. నేను చెరొక నెల ఒకరింట్లో ఉంటాను, అర్థమవుతుందా? ఒక నెల రంగయ్య దగ్గర, ఒక నెల నీ దగ్గర ఉంటాను. ఒకవేళ సరస్వతి వాళ్ళు ఇక్కడికి రాకపోతే చెప్పు, నేనే సిటీకి వెళ్ళిపోతాను వాళ్ళ దగ్గరికి.
ఏంటత్తయ్య గారు, మీరు సరస్వతి అక్క మీద పగ తీర్చుకోవడానికి మీరు నన్ను పాములా వాడుకున్నారా? నేను నమ్మలేకపోతున్నాను. అంటే ఇన్ని రోజులు మీరు నటించిందంతా ప్రేమ అనుకున్నాను. ప్రేమ కాదా, నటన? మీలో ఇంత కసాయితనం ఉందా అత్తయ్య గారు? ఛీ, మీ వల్ల నేను సరస్వతి అక్కని అనరాని మాటలు అన్నాను. సరస్వతి అక్క నా వల్ల ఇంట్లో నుండి వెళ్ళిపోయింది. ఛీ, మీలాంటి దానికోసమా నేను అంత మంచిగా అర్థం చేసుకునే మా సరస్వతి అక్కని అలా తిట్టాను. ఛీ, మీకు కోడలుగా చెప్పుకోవాలి అంటేనే నాకు అసహ్యం వేస్తుంది అత్తయ్య గారు. మీరు ఎలాగో ఏమో, ఇది మీకు న్యాయంగా అనిపిస్తుందా?
సరే, ఇక మీరేం గొడవ పడకండి. ఎలాగో అమ్మ మనసు మారింది, అది చాలు. లక్ష్మి, నువ్వు ఓపికగా ఉండు.
ఏమోపికగా ఉండాలండి? అంత మంచి సరస్వతి అక్కని నా నోటితో అనరాని మాటలన్నీ అనిపించింది మీ అమ్మ. ఇలాంటి అమ్మగారేనా మీకు ఉండాల్సింది? ఛీ, ఇలాంటి అత్తగారు నాకు ఉన్నారని చెప్పుకోవాలంటేనే నాకు సిగ్గుగా అనిపిస్తుంది.
లక్ష్మి, కాసేపు ఆగు, నేను అన్నయ్యకి ఫోన్ చేసి మాట్లాడతాను, వాళ్ళని రమ్మని చెప్తాను.
అని రామయ్య రంగయ్యకి ఫోన్ చేస్తాడు. హలో అన్నయ్య, ఎలా ఉన్నారు? వదిన ఎలా ఉంది?
మేం బాగున్నాంరా, మీరెలా ఉన్నారు? అమ్మ లక్ష్మి ఎలా ఉంది?
అన్నయ్య, నీకు ఒక మంచి మాట చెప్పాలన్నయ్య. అమ్మ మనసు మార్చుకుంది. అమ్మ తన తప్పును తెలుసుకుందన్నయ్య. మిమ్మల్ని వెంటనే ఇక్కడికి రమ్మని చెప్పింది.
ఏంట్రా రామయ్య, నువ్వు మాట్లాడుతుంది నిజమా? నేను నమ్మలేకపోతున్నాను రా. చాలా సంతోషం. అమ్మ మారిందంటే అంతకంటే సంతోషమైన విషయం ఏముందిరా. లక్ష్మి ఎలా ఉంది? లక్ష్మికి నిజం తెలిసిందా?
అవునన్నయ్య, లక్ష్మికి నిజం తెలిసి అమ్మని చాలా తిట్టింది.
అవునారా, ఎలాగైతే ఏముందిలే, మన ఇల్లు మళ్ళీ సంతోషంతో నిండిపోయింది, అదే చాలు.
అన్నయ్య, ఈ విషయం వెంటనే వదినకి చెప్పండి, తను చాలా సంతోషిస్తుంది.
అలాగే రా, చెప్తాను. వదిన ఇంట్లో ఉందిరా, నేను పని మీద బయటికి వచ్చాను, ఇంటికి వెళ్ళాక చెప్తాను.
అన్నయ్య, మీరు వెంటనే రమ్మని చెప్తుంది అమ్మ. లేదంటే అమ్మనే మీ దగ్గరికి వచ్చేస్తుందంట. ఇక్కడ ఒక క్షణం కూడా ఉండదంట.
వెంటనే రావడం అంటే కుదరదురా రామయ్య, ఇక్కడ వ్యాపారం పనులు చాలా ఉన్నాయి, అందుకని వెంటనే రావడం కుదరదు. ఒక నెల రోజుల టైం పడుతుందని చెప్పు అమ్మకి.
అలాగే అన్నయ్య, మీ వ్యాపారం పనులన్నీ చూసుకున్నాకే నెమ్మదిగా రండి. సరే అన్నయ్య, ఉంటాను మరి.
అని రామయ్య ఫోన్ కట్ చేస్తాడు.
రామయ్య, రంగయ్య ఎలా ఉన్నాడంటరా? వాళ్ళు ఎప్పుడొస్తున్నారంట?
వ్యాపారం పనులు చాలా ఎక్కువగా ఉన్నాయంట అమ్మా. వెంటనే రావడం అంటే కుదరదంట. నెల రోజుల టైం తీసుకొని అప్పుడు వస్తారంట.
ఏంటి నెల రోజులు టైం పడుతుందంటనా? అప్పటి వరకు నేను ఇక్కడే ఉండాలా? అస్సలే నేను ఇక్కడ ఉండను. నేను ఇప్పుడే రంగయ్య దగ్గరికి వెళ్ళిపోతాను. సరస్వతిని క్షమాపణ అడిగి నేను అక్కడే ఉంటాను. వాళ్ళతో పాటే ఉండి వాళ్ళు ఎప్పుడు తిరిగి వస్తారో అప్పుడే వస్తాను. అంతేకాని నేను నీ ఇంట్లో మాత్రం ఒక్క క్షణం కూడా ఉండను. ఇది నాతో పని చేయించి చేయించి నేను ముసల్దాన్ని అంటే నన్ను ఇంకా మంచాన పడేలాగా చేస్తుంది.
అని కాంతమ్మ గారు రంగయ్య దగ్గరికి వెళ్ళడానికి ఇంట్లో నుండి బయలుదేరతారు.
మొత్తానికైతే అమ్మ మారింది, నాకు అదే చాలు. లక్ష్మి, ఇన్ని రోజులు నువ్వు అమ్మని సతాయించినందుకు నీకు కృతజ్ఞతలు. మొత్తానికైతే మన ప్లాన్ సక్సెస్ చేసావు, అమ్మ ప్లాన్ ని ఫెయిల్ చేసావు. ఎలాగైతే ఏముంది, మనమంతా కలిసున్నాం, అది చాలు.
నాకు మొదట్లో అర్థం కాలేదండి, మీరు చెప్పాకే పూర్తిగా అర్థమైంది. ఎలాగైనా అత్తయ్య గారిని మార్చాలి అనుకున్నాను. నేను కూడా మీతో పాటు సహాయం చేశాను అంతే. నేను చేసింది ఏముందండి, ఎలాగైతే ఏముంది, మన కుటుంబం అంతా కలిసి ఇప్పుడు మళ్ళీ సంతోషంగా ఉన్నాము.
ఈ స్టోరీ గనక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన Cartoon tv అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా.